హాయ్ ఫ్రెండ్స్, ఈ పేరు చూడగానే మొదటిగా గుర్తొచ్చేది రవి మంత్రి గారు. ఈయన రాసిన పుస్తకం అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఆ పుస్తకం ఎంత పాపులర్ అయిందంటే కొన్ని లక్షల పుస్తకాలు కొన్నారు కస్టమర్స్ కూడా. అలాగే ఇప్పుడు మళ్ళీ రవి మంత్రి గారు మరో పుస్తకంతో, మంచి పుస్తకంతో వచ్చారు, ధీర సమీరే గంగా తీరే. ఇందులో కొటేషన్లు ఉంటాయి. అసలు చదివే కొద్దీ చదవాలనిపించే పుస్తకం, చాలా మంచి పుస్తకం. దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకోండి. రవి మంత్రి ధీరా సమీరే గంగా తీరే. ఇలా మంచి మంచి ఆలోచన, మన ఆలోచనలు చెడు వైపు వెళ్లకుండా పుస్తకం చదివే కొద్దీ, చూసే కొద్దీ చూడాలనిపిస్తూ, చదివే కొద్దీ చదవాలనిపిస్తూ.